మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
ప్రభుత్వం నిర్దేశించిన విధంగా మహిళల ఉచిత బస్సు ప్రయాణం కోసం తాము సర్వం సిద్ధంగా ఉన్నామని తెలిపిన Atmakur R T C depot manager M Sivakesh Yadav. Shri Potti Sriramulu Nellore జిల్లా Atmakur R T C manager M Sivakesh Yadav ఈ నెల పదిహేనవ తేదీ నుంచి రాష్ట్రంలో మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణంపై ప్రభుత్వ విధి విధానాలు మరియు తమపై అధికారుల సూచనలను వివరించారు. తమ ఆర్టీసీ డిపో పరిధిలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసుల బస్సుల్లో మహిళలు ఉచిత ప్రయాణం చేసే విధంగా ప్రభుత్వం సూచనలు చేస్తుందని, దానికి అనుగుణంగా తాము సిద్ధమయ్యామని తెలిపారు. తమ డిపో పరిధిలో ఉన్న బస్సుల్లో తొంభై శాతం బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం చేసే సదుపాయం ఉందని వారు తెలిపారు.
నమస్కారం, నా పేరు Sivakesh Yadav, depot manager, A P public transport department, Atmakur N depot. నేను రీసెంట్గా జరిగిన జనరల్ ట్రాన్స్ఫర్స్లో ఇక్కడ ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్త్రీ శక్తి పథకాన్ని ఆగస్టు పదిహేనవ తారీఖున ప్రారంభించబోతున్నారు. దీని పరంగా మాకు హెడ్ ఆఫీస్ నుంచి, అదేవిధంగా జిల్లా కార్యాలయం నుంచి వచ్చిన సమాచారం మేరకు మేము ఒక ప్రిపేర్నెస్, సంసిద్ధత కోసం మేము ఇక్కడ తయారై ఉన్నాము. ముఖ్యంగా వెహికల్ కండిషను, ఫుట్ బోర్డ్ సిస్టము, ఒకవేళ ఓవర్లోడ్కు అనుగుణంగా మా యొక్క బస్సుల యొక్క సామర్థ్యాన్ని పెంచుకునే దానిలో భాగంగా మేము సంసిద్ధులైనాము. కాబట్టి ఆ తర్వాత ఆదేశాల మేరకు ఈ ఉచిత పథకం ఎవరెవరికి వర్తిస్తుంది, దాని యొక్క వివరాలు ఏంటనేది ప్రభుత్వం వచ్చిన ఇస్తున్న ఆదేశాల మేరకు ఆగస్టు పదిహేను తారీఖు నుంచి మేము అమలు అమలు పరుస్తాం. ఆత్మకూరు డిపో పరిధిలో ఆపరేషన్స్ పల్లె వెలుగు సర్వీసు ముప్పై రెండు, ఎక్స్ప్రెస్ సర్వీసులు ఆరు, సూపర్ లగ్జరీ ఐదు, హైర్ బస్ సర్వీసు పంతొమ్మిది. టోటల్గా కూడా అరవై రెండు షెడ్యూల్స్ ఉన్నాయి ఇక్కడ. ఉంటే ఆ యొక్క సర్వీసుల మేరకు ముప్పై రెండు ప్లస్ ఆరు ప్లస్ పంతొమ్మిది దాదాపుగా ముప్పై ఎనిమిది, నలభై, యాభై ఎనిమిది సర్వీసులు, అంటే దాదాపు ninety percent of the services మీకు ఎలిజిబిలిటీ వస్తుంది ఫ్రీ సర్వీసెస్కి. ఈ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, సిటీ బస్సెస్ అంటే సిటీలో ఆర్డినరీ, సిటీ మెట్రో ఎక్స్ప్రెస్ అంటే మనకు ఆత్మకూరులో లేవు కాబట్టి మనకు వర్తించే ఈ మూడు ప్రొడక్ట్స్ పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు అండ్ ఎక్స్ప్రెస్. వీటి వరకు మాత్రం ఉచిత ప్రయాణం ఉంటుందని భావిస్తున్నాం మేము. ఒకవేళ ఫ్యూచర్లో ఏమన్నా కూడా ఏదైనా మాడిఫికేషన్స్ ఉంటే వాటి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం. ఈ ప్రభుత్వం నిర్దేశించిన ఆదేశాల ప్రకారము జిల్లా స్థాయి నుంచి కూడా మాకు డిప్యూటీ మేడం గారు ఏవైతే మాకు నిర్దేశిస్తారో వాటిని అమలు చేయడానికి ఆత్మకూరు డిపో పరంగా మేము సంసిద్ధంగా ఉన్నాం.